హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, ఎమ్మెల్యే కన్నుమూతతీవ్ర విషాదంలో నాయకులు. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కర్నూలు జిల్లా ఆలూరు మాజీ శాసనసభ లోక్నాథ్ ఆకస్మికంగా గుండెపోటుతో మృతి చెందారు. హైదరాబాద్ మల్లారెడ్డి ఆసుపత్రిలో బుధవారం ఏప్రిల్ పదహారు మధ్యాహ్నం చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆయన భౌతిక గాయాన్ని సొంత గ్రామం ఆలూరు మండలం మొగలవల్లి గ్రామానికి తీసుకుని వచ్చే పనిలో కుటుంబ సభ్యులు ఉన్నారు. లోక్నాథ్ మరణ వార్త వినిన వెంటనే తన సొంత గ్రామం మొలగవల్లి అలాగే ఆలూరులోని విషాద ఛాయలు అలుముకున్నాయి. లోకనాథ్ మొగలవల్లి గ్రామంలో విద్యను అభ్యసించారు. అప్పట్లోనే ఓల్డ్ ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్నారు. ఉన్నత విద్య కోసం ఉమ్మడి మద్రాస్ గవర్నమెంట్లోనే బళ్ళారికి వెళ్లి చదువుకోవాలని భావించారు. ఆర్థిక ఇబ్బందుల్లో చదువుకు దూరమయ్యారు. మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి చొరవతో రాజకీయాల్లోకి వచ్చిన లోక్నాథ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాజకీయ రంగ ప్రవేశం చేశారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ తరపున ఆలూరు నుంచి పోటీ చేసి విజయం సాధించారు. కొన్ని కారణాల రీత్యా కొన్ని రోజులు పార్టీకి దూరంగా ఉన్నారు. తిరిగి పార్టీలో ఎదుగుతూ వచ్చారు. గురువారం అధికారికంగా మాజీ MLA లోక్నాథ్ అంత్యక్రియలు మొగలవల్లిలో గ్రామంలో జరుగుతాయని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. నిస్వార్థంగా పనిచేసే మంచి ఎమ్మెల్యే లోక్నాథ్ను కోల్పోవడం చాలా బాధాకరమని గ్రామస్తులు, సన్నిహితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లోక్నాథ్ అంత్యక్రియలకు ప్రముఖులు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. Thank you for watching this video.